ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నందికొట్కూరులో జరిగిన ఒక సంఘటన, తొమ్మిదేళ్ల బాలికని రేప్ చేసి మర్డర్ చేశారు. ముగ్గురు మైనర్ యువకులే చేశారని చెప్పారు. తర్వాత అక్కడ ఏవో నిమ్మకాయలు కూడా కనిపించాయని చెప్పారు. కానీ ఇంతవరకు బాడీ అయితే ట్రేస్ అవ్వలేదు. అఖిల ప్రియ గారు ఇవాళ మనతో ఉన్నారు. నమస్తే అండి. మీకు తెలిసే ఉంటది, ఇప్పటికి ఆదివారం పోయిన ఆదివారం జరిగిన సంఘటన అది. ఇప్పటికీ బాడీ ట్రేస్ అవ్వలేదు. ముగ్గురు యువకులు మేమే చేసి మర్డర్ చేసి అక్కడ వేసేసాం, రేప్ చేసి మర్డర్ చేసామని చెప్పారు అని అని చెప్పిన తర్వాత గాలింపులు అయితే జరుగుతున్నాయి. అలాగే అక్కడ నిమ్మకాయలు కూడా ఏవో కనిపించాయని కూడా చెప్తున్నారు. మీరు మీ మీ దాకా వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది ఇలాంటి సంఘటన అనేది? దుర్మార్గమైన సంఘటన కదా.
ఇది మా కేవలం మన ప్రాంతంలోనే కాదండి, అన్ఫార్చునేట్ గా అన్ని చోట్ల కూడా ఈ విధంగా జరుగుతుంది. ముఖ్యంగా నేను ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ తో నేను మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినప్పుడు కూడా ఇంకా బాడీ దొరకలేదు, వాళ్ళు వాళ్ళు ఇంకా సరిగ్గా వెతక వెతకట్లేదు, ఎస్పీ గారు వచ్చారే కానీ ఇంకా స్విమ్మర్స్ రాలేదు, ఈత ఈత కొట్టే వాళ్ళు రాలేదు, వెతికే దాంట్లో ఇంకా వేగవంతం చేయాలని చెప్పి ఆయన కొంచెం బాధపడడం జరిగింది. నేను వెంటనే ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక కేవలము ఈ ప్రాంతం అనేదే కాకుండా as a state general secretary కూడా నాకు పార్టీ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందో మాకు అప్డేట్ చేయమని చెప్పి పార్టీ నుంచి కూడా నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అనిత గారు కూడా చాలా క్లోజ్గా ఆమె కూడా మానిటర్ చేస్తున్నారు. బాడీ దొరకంగానే తను కూడా వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బాధాకరణ సంఘటన ఏంటంటే ముగ్గురు చేసిన ముగ్గురు వ్యక్తులు కూడా మైనర్స్.
మైనర్లు.
అంటే వాళ్ళకు ఆలోచన విధానం తెలియట్లేదు. ఆ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే సొసైటీలో ఆడపిల్లల్ని ఏ విధంగా ఉండాలి, ఆడపిల్లలు ఏ విధంగా బయటికి వెళ్ళాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని ఆడపిల్లలకు చెప్తున్నారే తప్ప మగపిల్లలు ఏ విధంగా ఉండాలి, మగపిల్లలు ఎటువంటి ఆలోచన విధానంతో ఉండాలి, ఆడపిల్లల జోలికి పోకూడదనే కామన్ సెన్స్ అనేది తల్లిదండ్రులు మగపిల్లలకి ఇవ్వలేకపోతున్నారు. అది ముఖ్యంగా ఈ చిన్న చిన్న గ్రామాలలో కావచ్చు, ఆ ఇటువంటి గ్రామాలలో ఈ సరిగ్గా చదువు లేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అల్లచిల్లరగా తిరిగే వాళ్ళు ఇంకా ఎక్కువైంది ఇటువంటి ప్రాంతంలో. సో అటువంటివి తగ్గించాలంటే ముందు అవేర్నెస్ అనేది రావాలా. కేవలం ఎంతసేపు నా ఆడపిల్లలకు చెప్పడమే కాకుండా మగపిల్లలకు కూడా అసలు బయటికి వెళ్తే ఈ విధంగా మీరు ఉండాలా, ఈ విధంగా మీరు వ్యవహరించుకోవాలా, ఆడపిల్లల్ని ఏ విధంగా మీరు చూసుకోవాలా అనేది ఒక డిస్కషన్ అనేది ఎక్కడ కూడా జరగట్లేదు అన్ఫార్చునేట్లీ. మీడియాలో కూడా ఎవరైనా డిస్కషన్ వచ్చినా కూడా ఏం మాట్లాడతారని, ఆడపిల్లలు ఇట్లా ఉండాలా, జాగ్రత్తలు తీసుకోవాలా, ఆడపిల్లలు ఇట్లా డ్రెస్అప్ అవ్వాలా, ఆడపిల్లలు ఇది చెప్తారే తప్ప మగపిల్లలు ఈ విధంగా బయటకు వచ్చి చేస్తే తల్లిదండ్రులు కూడా పడతాయని ఆ భయం ఎవడు పెట్టుకుంటున్నారు? ఆ భయం ఎక్కడ కూడా ఎవడు పెట్టుకోవట్లేదు. అండ్ తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మగపిల్లలు ఇంట్లో ఎట్లుంటారు బయట కూడా అట్లే ఉంటారని రూల్ ఏం లేదు.
లేదు.
పిల్ల ఇన్ఫాక్ట్ పిల్లల్ని ఎవరైనా చూసుకోండి, ఇంట్లో ఎట్లుంటారో బయట అట్లే ఉంటారని లేదు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఒక కంట కనిపెట్టి ఉండే ప్రయత్నం కూడా తల్లిదండ్రులు చేయాలి.
కానీ వాళ్ళు ఇప్పుడు మైనర్గా ఎలా కన్సిడర్ చేయాలి? ఒక పాపని రేప్ చేసి, తొమ్మిదేళ్ళ బాలికని రేప్ చేసి ఆత్మ హత్య చేసేంత వరకు వాళ్ళు వాళ్ళు ముందుకు వచ్చి ఆ పనులు చేయగలిగారు అంటే వాళ్ళని మైనర్ గా కన్సిడర్ చేసి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ అమాయకులు మైనర్లు అని అలా అన అనలేని సిచ్యువేషన్ కదా ఇది.
అన్ఫార్చునేట్ గా లా అట్లుంది, అన్ఫార్చునేట్ గా మనకి ఆ సిస్టమ్ అట్లా ఉంది కాబట్టి we can go out of the system.
ఉమ్.
అట్లా అని చెప్పేసి వీళ్ళు చాలా అమాయకులని కూడా మనం గుర్తించలేము. రేపు పొద్దున వీళ్ళని మైనర్ల కింద మనము కన్సిడర్ చేసి జైల్లో పెట్టి రేపు పొద్దున బయటికి వచ్చినా కూడా వాళ్ళు కరెక్ట్గా ఉంటారా లేదని మనం మనకి గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు.
ఉమ్.
But we have to stick to the law. అట్లా చూసుకున్నా కూడా ఈ రోజు స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోకపోతే ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలకు అతీతంగా చెప్తున్నా నేను, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆడపిల్లల జోలికి ఎవరైనా వస్తే ఈ కఠినంగా శిక్ష పడుతుందని చెప్పి ఒక గట్టిగా భయం అనేది క్రియేట్ చేయకపోతే మాత్రము ఇటువంటి సంఘటనలు ఇక్కడితో ఆగవు.
ఉమ్. భయం అనేది క్రియేట్ చేయకూడదు. ఉమ్.
ఈజీగా బెయిల్స్ రావడము, ఈజీగా ఇప్పుడు మర్డర్ చేసిన వాళ్ళకి తొమ్మిది తొంభై రోజుల లోపల బయటకు వచ్చేస్తారు. రేప్ చేసి మర్డర్ చేసినా అదే సంఘటన, తప్పు చేసినా చేయకపోయినా నీకు అదే లా వర్తిస్తుంది.
ఉమ్.
సో లాలో ఉన్న లూప్ హోల్స్ వెతుక్కొని ఇటువంటి వాళ్ళు చాలా మంది, ఇటువంటి వ్యక్తులు కూడా తప్పించుకుని తిరుగుతున్నారు.
ఉమ్.
ఈ రోజు సొసైటీలో ఫ్రీగా తిరుగుతున్నారు.
ఉమ్.
సో లాలో కొన్ని ముఖ్యంగా ఆడవాళ్ళ మీద జరిగే దాడుల్లో అసెంబ్లీలో అందరూ మాట్లాడాలా, కేవలం thirty three percent fifty percent reservation ఆ ఉమెన్కి ఇవ్వడం కాదు, భద్రత అనేది కల్పించాలా.
భద్రత.
అసలు thirty three percent fifty percent women కి ఎక్కడ కూడా వాళ్ళ మీద సంఘటనలు జరగకుండా చూసుకుంటే ప్రభుత్వాలు మనకు కావాలా.
ఉమ్.
డెఫినెట్ గా chandrababu నాయుడు గారి దృష్టిలో మేము ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. యాజ్ అ విమెన్ దీనికి నేను డెఫినెట్ గా ఖండించడమే కాకుండా ఇటువంటి వ్యక్తుల పైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడమే కాకుండా ఆ కుటుంబానికి ఏదో ఒకటి చేయాలి ప్రభుత్వం తరపు నుంచి కూడా మేము కూడా అడగడం జరుగుతుంది. డెఫినెట్ గా అది ఇవ్వడం వల్ల వాళ్ళకేమి ఆ పోయిన పాప తిరిగి రాదు, వాళ్ళకి జరిగిన అన్యాయము మనం ఏం చేయలేము.
ఉమ్.
కాకపోతే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఒక లెసన్ ఉండాలి అంటే ఒక లెసన్ వాళ్ళకి ఒక భయం పుట్టియాలంటే కూడా అటువంటి కఠిన నిర్ణయాలు ప్రభుత్వాలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి
తీసుకోవాలి. ఇందాక మీరు ఒక మంచి పాయింట్ కూడా చెప్పారు. ఇప్పుడు ఎవరైతే చేశారో ఆ పని, ఆ వాళ్ళకి పనిష్మెంట్ వేయడంతో పాటు ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి చిన్న చిన్నప్పటి నుంచే వాళ్ళకి చెప్పడానికి వాళ్ళ అమ్మ వాళ్ళ మీద కూడా శిక్ష పడుతుంది అంటే వాళ్ళు ఆ భయంతో నీతో పాటు మేము కూడా ఇరుక్కుంటారా అని చెప్పి చిన్నప్పటి నుంచే వాళ్ళు ఆ భయంతో ఉండి వాళ్ళకి చెప్తారేమో మీరు చెప్పిన ఒక పాయింట్ అది కూడా ఇంప్లిమెంట్ చేసేలా ఉంటే, అంటే మైనస్ ఎవరైనా పనిష్మెంట్ ఇలాంటి ఏమైనా పనిష్మెంట్ వస్తే ఆ పనిష్మెంట్ పేరెంట్స్ కూడా అప్లై అవ్వాలి అన్న
అనేది వస్తే, అంటే ఇందాక నేను చెప్పినట్టుగా తల్లిదండ్రులు కూడా పని పనికి పోయే వాళ్ళు ఉంటారు, చిన్న కుటుంబాలు, ఆ పని చేసుకునే కుటుంబాలు ఉంటాయి, ఇంట్లో పరిస్థితులు బాగాలేని వాళ్ళు ఉంటాయి. కానీ మీరు చెప్పినట్టుగా కూడా శిక్ష దానికన్నా ఆ ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలు రాకుండా పోవాలి పోవడం కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్లు కానీ, ఇటువంటి ఏదైనా సంఘటన జరిగితే ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలు రాకుండా ఉంటాయి ఆ కుటుంబాలకనే ఒకటి పెడితే మాత్రము డెఫినెట్ గా ఒక మార్పు అనేది వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉంటాయి.
ఆధారపడింది.
సో ఇటువంటి ఏదైనా సంఘటన జరిగినప్పుడు తల్లి పిల్లల్ని కంట్రోల్ పెట్టుకునే ఆలోచన కూడా వాళ్ళు టైం స్పెండ్ చేసేదానికి ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే మీరు ఊరికే పిల్లల్ని కనేసి మనం సొసైటీలో అట్లా గాలికి వదిలేయలేము కదా.
ఉమ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా లేదా, గాలికి ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అనేది ఒక ఆలోచన అయితే తల్లిదండ్రులు కంపల్సరీ పిల్లల మీద పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే సిచ్యువేషన్స్ ఇప్పుడు అసలు భయం లేకపోతే ఒకరిని చూసి ఒకరు అది ఫ్యాషన్ అయిపోతుంది.
ఉమ్.
ఓ నువ్వు చేస్తావా అయితే నేను చేస్తా అనేది ఇప్పుడు చిన్నపిల్లలకి అదే జరుగుతుంది. ఎక్కడ చూసినా అక్కడ పడితే డ్రగ్స్ దొరుకుతున్నాయి.
ఉమ్.
ఈ ఐదు సంవత్సరాలు విపరీతంగా ఆలగడ్డ లాంటి ప్రాంతంలో కూడా నేను ప్రచారంకి పోతుంటే ఆ ప్రచారం జరుగుతున్న ఒక బిల్డింగ్ అంటే టిడ్కో బిల్డింగ్స్ వెనకాల పిల్లలు కూర్చొని ఆ గంజాయి కొడుతున్నారు.
గాంజా
సో చిన్న చిన్న పిల్లలు, అది కూడా ఏంటి పెద్దవాళ్ళు కాదు, పదమూడు పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలు.
ఉమ్.
సో ఇటువంటివి అందుబాటులోకి రా రా వచ్చే దాంట్లో కూడా పిల్లలు చెడిపోతున్నారు, వాళ్ళ ఆలోచన విధానం మారిపోతున్నాయి.
ఉమ్.
సో ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలంటే చాలా పెద్ద నిర్ణయమే ప్రభుత్వం తీసుకుంటే గానీ ఇటువంటి కార్యక్రమాలు తగ్గవని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అండి. చెప్పిన పాయింట్ కూడా చాలా మంచిగా చెప్పారు. అంటే వెల్ఫేర్ పొందే పేరెంట్స్ అయితే అవి రద్దు చేసేస్తా అన్న భయం వాళ్ళు ఉంటే వాళ్ళు ముందు నుంచి పిల్లలకి చెప్పి పెడతారు ఇలాంటి చేయకూడదు, అఘాయిత్యాలు చేయకూడదని. అలాగే వెల్ఫేర్ పొందిన వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం వెల్ సెటిల్ అయిన వాళ్ళు, లేకపోతే ఆర్థికంగా బాగున్న వాళ్ళు, వాళ్ళకైతే పిల్లలకి ఏదైతే పనిష్మెంట్ వస్తుందో అది కూడా పేరెంట్స్ కి అప్లై అయ్యేలా చేయాలని మీరు సజెస్ట్ చేస్తున్నారు. అది ఇప్పుడు జరిగిన సంఘటనలు ఫ్యూచర్ లో జరగకుండా ఉండడానికి అఖిలప్రియ గారు సజెస్ట్ చేస్తున్నారు అలాగా. అండ్ ఆవిడ తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు, ఇలాంటివి అసలు ఎక్కడా జరగకూడదు, జరుగుతున్నాయి అంటే వీటన్నిటికీ ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. Suman T V Harshini, thank you.